దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 10. ఈరోజు వాక్య భాగము: యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కీర్తన 105 4వ వచనం. దావీదు పొందిన రెండవ నష్టమును చూచెదము. దేవుని వాక్యము నుండి రెండు భాగములు, దినవృత్తాంతములు మొదటి గ్రంథము 13 మరియు 15 చదువుము. ఎంతో శ్రమపడి ఎంతో ఆసక్తితో దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమునకు దేవుని మందసమును తీసుకుని రాగోరెను. సంఖ్యాకాండము 4, 7 అధ్యాయముల్లో ఇవ్వబడిన దేవుని ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలందరూ అహరోను కుమారులను కహాతీయులను సమకూడవలనని ఉండగా, దావీదు తన సొంత మానవ జ్ఞానము ఆసక్తిని ఉపయోగించి ఒక క్రొత్త బండి మీద దేవుని మందసమును ఎక్కించి తెచ్చుటకు పోయెను. సమూయేలు మొదటి గ్రంథము 6వ అధ్యాయములో ఫిలిష్తీయులు ఇట్లు చేసి ఉండిరి. సంఖ్యాకాండము 4వ అధ్యాయము 15వ వచనం, 7వ అధ్యాయము 9వ వచనములో దేవుడు ఎంతో తేటగా లేవీ కుమారులైన కహాతీయులు మాత్రమే తమ భుజముల మీద దేవుని మందసమును మోసుకుని పోవాలనని చెప్పాను. బండి మీద దాన్ని ఏమాత్రము తీసుకుని పోకూడదు. అయితే ఇచ్చట దావీదు అతనితో కూడా ఉన్న సమాజమును మందసమును ఒక క్రొత్త బండి మీద ఎక్కించిరి. మార్గమందు ఎడ్లకు కాలు జారినందున మందసం పడిపోకుండా పట్టుకొనవలనని ఉజ్జా చేయి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొని ఆయన అతన్ని మొత్తగా ఉజ్జా చనిపోయెను. కావున మందసమును దాని స్థలమునకు వారు తీసుకుని వెళ్ళలేకపోయిరి. రెండవసారి మందసమును తెచ్చుటకు ప్రయత్నించినప్పుడు దావీదు దేవుని క్రమమును పాటించెను. ఎప్పుడైతే దేవుని వాక్యమందు ప్రత్యక్షపరచబడిన దైవిక క్రమమునకు లోబడి దాన్ని అనుసరించి మొదలుపెట్టెనో, తానును జనులందరూ మహోత్సాహముతో దేవుని మందసమును దాని స్థలమునకు తీసుకుని రాగలిగిరి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 28వ వచనం. ఈ గొప్ప సంఘటన తర్వాతనే 105వ కీర్తన అనబడుచున్న కృతజ్ఞతతో కూడిన ఆశ్చర్యకరమైన ఈ పాటను దావీదు వ్రాసెను. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనముల్లో ఆయన కార్యములను తెలియచేయుడి, ఆయన్ను గూర్చి పాడుడి, ఆయన్ను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి. కీర్తన 105 1 నుండి 7 వచనముల వరకు, 14వ వచనము, 15వ వచనం. ఈ వచనములు దావీదు మనసు నింపిన తలంపులను మనకు తెలియచేయును. దేవుని సముఖమును సదా వెదుకుచు ప్రతి విషయములో ఆయన ఏర్పాటు ఏమయ్యున్నదో తెలుసుకొనని ఎడల మన సమస్త కార్యముల యందును ఏర్పాట్ల యందును ఆయన క్రమమును అనుసరించని ఎడల అవి మన ఇండ్ల విషయములైతేనేమి, సంఘ విషయములైతేనేమి మనకు పెద్ద నష్టమును కలిగించును. ఆసక్తి, జ్ఞానము, అభిప్రాయమును బట్టి నడుచుకొనకూడదు, దేవుని నమూనాను బట్టి నడుచుకొనవలెను. Praise the Lord.